ఇప్పటికే తీవ్రమైన విషాదాన్ని రేకెత్తించిన ఇంటెలిజెన్స్ డీడీ వెంకటేశ్వరరావు బదిలీ వ్యవహారంపై ఇంగ్లీష్ దినపత్రిక డెక్కన్ క్రానికల్ ఒక ఆసక్తికరమైన కథనాన్ని ప్రచురించింది. దాని ప్రకారం బదిలీ అయిన ఏబీ వెంకటేశ్వరరావు అవే విధుల్లో ఉన్నారట. అధికారికంగా వెంకటేశ్వరరావును బదిలీ చేసినట్టుగా ఉత్తర్వులు అయితే ఇచ్చారు. కానీ మౌఖికంగా ఆయన విధుల్లో కొనసాగుతారని ఇంటెలిజెన్స్ విభాగానికి ఆదేశాలు వచ్చాయట. ఈ విషయాలను ఆ పత్రిక పేర్కొంది. వెంకటేశ్వరరావు బదిలీ వ్యవహారం ఎంత రచ్చగా నిలిచిందో అందరికీ తెలిసిందే. ముందుగా ఆయనను తన విభాగం నుంచి బదిలీ చేస్తూ ఎన్నికల సంఘం ఉత్తర్వులనిచ్చింది. వాటి ప్రకారం ఆయన బదిలీపై ప్రభుత్వం సమాచారం ఇచ్చింది. ఆపై ఆయన బదిలీని రద్దు చేస్తూ ఏపీ ప్రభుత్వం మరో జీవో ఇచ్చింది. ఆ వ్యవహారం చివరకు కోర్టుకు వెళ్లింది. న్యాయస్థానం ఆదేశాల మేరకు డీజీ వెంకటేశ్వరరావు బదిలీ జరిగింది. ఆ కథ అలా ముగిసిందనుకుంటే బదిలీ ఉత్తుత్తిదే అని వెంకటేశ్వరరావు మళ్లీ ఇంటెలిజెన్స్ విభాగంతో కోఆర్డినేట్ అవుతూ ఉన్నారని, ఆ శాఖ పనుల్లో ఆయన జోక్యం కొనసాగుతూ ఉందని డెక్కన్ క్రానికల్ పేర్కొంది. ఇంటెలిజెన్స్ కొత్త విభాగానికి కొత్త డీజీ వచ్చినా వెంకటేశ్వరరావు ఆ విభాగంపై తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నట్టుగా ఆ పత్రిక వివరించింది. ఇంటెలిజెన్స్ విభాగంలోని సిబ్బందికి కూడా ఈ మేరకు మౌఖికంగా ఆదేశాలు వచ్చాయని క్రానికల్ పేర్కొనడం విశేషం.